హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు మసాలా kakarakaya, kakarakaya pulusu రెండు రెసిపీస్ చూపిస్తానండి. పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. చిన్న కాయలు దొరికితే చిన్న కాయలతో చేసుకోండి. కాకరకాయకు రెండు వైపులా చివర్లు కట్ చేసి పీలర్తో పైపొట్టు లైట్గా తీసి శుభ్రంగా కడగండి. ఇవి పెద్ద కాయలు అవటం వలన రెండు ముక్కలు చేశాను. చిన్న కాయలు అయితే రెండు ముక్కలు చేయనవసరం లేదు. మసాలా పెట్టుకోవడానికి వీలుగా మధ్యలో ఘాటు పెట్టుకోవాలి. kakarakaya రెండు ముక్కలుగా చీలిపోకుండా నిదానంగా ఘాటు పెట్టుకోండి. ఒక గిన్నెలో kakarakaya ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి కొంచెం ఉప్పు పసుపు వేసుకుని kakarakaya ముక్కలు వేసుకోండి. గిన్నె మీద కొద్దిగా గ్యాప్ ఉండేటట్లు ఒక మూత పెట్టుకోండి. ఐదు నిమిషాలు బాయిల్ అయిన తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేసి బెజ్జాల గిన్నెలో వేసుకుంటే నీరేమన్నా ఉంటే కిందకు జారిపోతాయి. బాయిల్ చేసిన kakarakaya నీళ్ళని పారబోయకుండా తాగితే హెల్త్కి చాలా మంచిదండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండున్నర స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఉడకబెట్టుకున్న kakarakaya ముక్కలు వేసుకోవాలి. మధ్య మధ్యలో kakarakaya ముక్కలను అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాండీలోని తీసి చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు మసాలా కలుపుకుందాము. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ ఆమ్చూర్ పౌడరు, ఒక స్పూన్ కారం, రుచికి తగిన సాల్ట్, కొంచెం పసుపు వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. అందులో ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. మసాలా అంతా ఉల్లిపాయ ముక్కలకు పట్టేలాగా కలిపి కాకరకాయలు ఫ్రై చేయంగా మిగిలిన ఆయిల్లోనే ఈ ఉల్లిపాయ మసాలాని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వగానే ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బెజ్జాలున్న గెరిటతో ఉల్లిపాయ ముక్కల్ని మసాలా కలుపుకున్న గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా చల్లారిన తర్వాత కాకరకాయల్లో పెట్టుకోండి. పావు కిలో కాకరకాయలకి ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కరెక్ట్గా మసాలాకి సరిపోతుందండి. ఆమ్చూర్ పౌడర్ వేయటం వలన kakarakaya ముక్కలు చేదు అస్సలు తెలియదండి. ముక్కలు పుల్లగా కారంగా చాలా రుచిగా ఉంటాయి. మరలా అదే ఆయిల్లో హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసి మసాలా పెట్టిన కాకరకాయలు వేయాలి. మసాలా బయటికి రాకుండా పెట్టేటప్పుడే గట్టిగా అదిమి పెట్టుకోండి. kakarakaya ముక్కల్ని మరలా ఐదు నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. kakarakaya ముక్కల్ని ఏ విధంగా అయినా సర్వ్ చేసుకోండి, లేదా ఒక్కొక్క పీస్ను సపరేట్గా పెట్టుకుని అయినా సర్వ్ చేసుకోండి. ఇప్పుడు second recipe simple and tasty kakarakaya pulusu. ముందుగా నిమ్మకాయ సైజంత చింతపండుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు పెద్ద కాకరకాయని రౌండ్గా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. దాంట్లో పావు స్పూన్ ఉప్పు వేసి ముక్కలకు పట్టించి ఉంచండి. స్టవ్ మీద పులుసు వండుకోవడానికి వీలుగా ఉండే గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు గింజలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి తుంచి వేయండి. ఆవాలు చిటపట్లాడగానే చిన్న ముక్కలుగా కట్ చేసిన రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయండి. బాగా ఎర్రగా ఫ్రై చేయని అవసరం లేదు, ఒక నిమిషం కలిపెడితే సరిపోతుంది. ఇప్పుడు పావు స్పూన్ అంత ఇంగు వేసి మరలా కలపండి. ఉప్పు రాసి పెట్టుకున్న కాకరకాయల్ని గట్టిగా పిండి వేయండి. వీడియోలో చూపించడానికని గట్టిగా పిండి ఒక ప్లేట్లో తీసుకున్నానండి. మీరైతే గట్టిగా పిండి డైరెక్ట్గా గిన్నెలో వేసేసుకోవచ్చు. అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. kakarakaya ముక్కలు మగ్గే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి.
ముక్కలు మగ్గేలోపు చింతపండు రసం తీసి పెట్టుకుందాము. గింజలు చింతపండు పీసు రాకుండా చెయ్యి అడ్డం పెట్టుకుని ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. ముక్కల మీద మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ముక్కలు మగ్గాయో లేదో చెక్ చేసుకుని చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఏ బౌల్లో అయితే చింతపండు రసం తీసుకున్నానో ఆ బౌల్తో one and half bowl water కలిపాను. మీరు తినే పులుపుని బట్టి అవసరమైతే ఇంకొంచెం వాటర్ కలుపుకోండి. రుచికి తగిన salt, one and half spoon కారము, నిమ్మకాయ సైజ్ అంత బెల్లము వేసుకోండి. పులుసుని ఎక్కువసేపు మరగనీయ అవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు పొంగులు రానిస్తే సరిపోతుంది. అంతేనండి, kakarakaya pulusu రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. మీరు ఈ రెండు రెసిపీస్ ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.